ఈ వీడియోలో భీష్మ ఏకాదశి ప్రత్యేకత గురించి వివరిస్తున్నాను. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన రోజు ఈ భీష్మ ఏకాదశి. ఈ రోజు ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామ పారాయణం చేసి భీష్ముడికి తర్పణాలు ఇవ్వడం చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో భీష్మ ఏకాదశి ప్రత్యేకత గురించి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన రోజు ఇది. విశేషాలను ఇక్కడ వివరిస్తున్నాను. మనుషుల్లో దేవుడు భీష్ముడు. ఈయన జగద్రక్షకుడైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రము పరమపవిత్రమైన ఏకాదశి తిథిని తన పేరిట బహుమానంగా తన పరమాత్మ నుండే పొంది భీష్మ ఏకాదశి అని పిలిచే పర్వదినానికి మూలపురుషుడైన భీష్మ పితామహుని కీర్తి సాట్లైంది. కురుక్షేత్ర సంగ్రామంలో నేలకొరిగిన భీష్ముడు అంపశయ్యపై 58 రోజుల పాటు గడిపాడు. దక్షిణాయనంలో అంపశయ్యపై పడిన ఉత్తరాయణంలో దేహత్యాగం చేసి మోక్షాన్ని పొందిన మహనీయుడు భీష్ముడు. నిండు సభలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగిన సమయంలో కనీసం వాక్కులతోనైనా నిరోధించని నేరానికి ఆయన ఇలా అంపశయ్యపై శయనించాల్సి వచ్చింది. మానవాళికి ఆయన ఇచ్చిన సందేశం శ్రీ విష్ణు సహస్రనామం. శ్రీ విష్ణు సహస్రనామం భీష్ముడు లోకానికి ప్రసాదించిన మహత్తర కానుక. స్వచ్ఛంద మరణం వరం కలిగిన భీష్ముడు ఉత్తరాయణం కోసం నిరీక్షిస్తూ అంపశయ్యపై ఉండగా శ్రీకృష్ణుడు ఆయన అనుగ్రహించదలిచి ధర్మరాజాదులతో సహా భీష్ముడి చెంతకు తీసుకువస్తాడు. వాసుదేవుని అనుగ్రహంతో భీష్ముడు రాజ్యపాలన చేయవలసి ఉన్న ధర్మరాజుకి రాజనీతిని బోధిస్తాడు. తన ప్రియ మనమడు ధర్మరాజు అడిగిన 6 ప్రశ్నలకు భీష్ముడిచ్చిన సమాధానమే శ్రీ విష్ణు సహస్రనామానికి ఉపోద్ఘాతం. సర్వశక్తివంతుడైన శ్రీమన్నారాయణుని 1000 నామాలతో భీష్మ పితామహుడు గానం చేస్తాడు. అవే నామాలు విష్ణు సహస్రనామ స్తోత్రంగా మారాయి. ఒక్కో నామం భగవంతుని కళ్యాణ గుణాలకు ప్రతిభను మహత్వాన్ని వెల్లడిస్తుంది. ప్రతి పేరు ఒక సందేశాన్ని మానవాళికి అందిస్తుంది. మానవుల్లోని నిద్రాణమై ఉన్న శక్తిని తట్టిలేపి జీవితంలో ప్రగతిని సాధించమని ప్రేరేపిస్తుంది. భీష్మ ఏకాదశి పర్వదినాన ఈ స్తోత్ర పారాయణం చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహం కలిగి ఇష్టకామ్యసిద్ధి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక భీష్ముడి యొక్క జన్మ వృత్తాంతాన్ని పరిశీలిద్దాం. మనుషుల్లో దేవుడు భీష్ముడు. దేవుడు మనిషిగా అవతరించి మానవాళికి సందేశాలు ఇచ్చే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. రాముడు, శ్రీకృష్ణుడు లాంటి అవతారాలు లాంటివి. అలా అందుకు కొంత భిన్నంగా ధర్మ సూక్ష్మాల తీరును, ధర్మాచరణలో విధి విధానాలను నిరూపించేందుకు మనుషుల్లో అవతరించిన ఓ దేవుడే భీష్ముడు.
భీష్ముడు అనగానే ధైర్య సాహసాలకు మారుపేరైన ఒక వృద్ధమూర్తి రూపం మెదులుతుంది. భారతం అనగానే కురుక్షేత్ర రణరంగంలో వీరోచితంగా పోరాడే ఆచార్యుడు కళ్ళ ముందు కనిపిస్తాడు. కానీ కేవలం ఒక సామాన్య వీరుడే అయితే ఈనాటికి ఆయన పేరు మీద భీష్మాష్టమి అని, భీష్మ ఏకాదశి అని పర్వదినాలను జరుపుకునే వాళ్ళమే కాదు. భీష్ముడు ధర్మానికి ప్రతిరూపంగా నిలిచాడు కనుకనే ఆ గౌరవము, ఆ స్థానము ఆయనకు లభించాయి. వసువులలో ఒకడు ఈ భీష్ముడు. భారతీయ సనాతన సంప్రదాయాల్లో 33 కోట్ల దేవతలున్నారు. స్థూలంగా వారిని ముక్కోటి దేవతలని అంటారు. అయితే ఈ దేవతలందరికీ మూలమైన దేవతలుగా 33ని మన పురాణాలు నిర్ధారించాయి. ఆ క్రమాన్ని పరిశీలిస్తే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, ఇద్దరు అశ్విని దేవతలుగా కనిపిస్తారు. ఈ దేవతా గణాల్లోని అష్టవసువుల గణంలో ఎనిమిదో వసువు పేరే ప్రభాసుడు. ఈయననే జౌ అని కూడా అంటారు. ఆ ప్రభాసుడే భీష్మాచార్యుడు. 8 మంది వసువులలో ధరుడు, ధ్రువుడు, సోముడు, విష్ణువు, అహస్సు, అనిలుడు, అనలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు అనే వారుంటారు. వీరంతా సోదరులు. వీరిలో చిట్ట చివరి వాడు ఒకసారి ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తాడు. ఈ వసుగణం అంతా తమ భార్యలతో కలిసి ఒక రోజున వశిష్ఠ మహర్షి ఆశ్రమం సమీపంలోకి విహారానికి వెళ్తారు. ఆ సమయంలో ఆశ్రమంలో వశిష్ఠుడు లేడు. ఆశ్రమం ముంగిట అందంగా ఉన్న హోమధేను కనిపించింది. దాన్ని చూసి అందరూ ఆనందిస్తారు. ప్రభాసుడు అనే వసువు భార్య మరింత ముచ్చట పడుతుంది. ప్రభాసుడు ఆ ధేనువును ఆమె కోసం తీసుకెళ్దామంటాడు భార్య కోరిక మీదుగా. ఆ తర్వాత ఆశ్రమానికి వచ్చి దివ్య దృష్టితో అంతా తెలుసుకున్న వశిష్ఠుడు తన ధేనువును అనుమతి లేకుండా లాక్కెళ్లిన వారు భూలోకంలో పుడతారని శాపం ఇస్తాడు. విషయం తెలుసుకున్న వసువులంతా వచ్చి వశిష్ఠుడిని శరణు కోరుతారు. వశిష్ఠుడు శాంతించి 8 మంది వసువులలో చివరివాడు మాత్రం భూలోకంలో చాలా కాలం జీవించాల్సి ఉంటుందని, అయితే అతడు ధర్మాత్ముడుగా, సర్వశాస్త్ర విదురుడుగా, తండ్రికి ప్రియమైన కుమారుడుగాను, స్త్రీభోగాలను విడిచిపెట్టి జీవిస్తాడని, బ్రహ్మచారిగా ఉంటాడని వరానికి వివరిస్తాడు. మిగిలిన వారు కూడా పాపం చేసిన వాడిని ప్రోత్సహించిన కారణంగా భూలోకంలో పుట్టాక తప్పదని, కానీ పుట్టిన కాసేపటికే మరణించి మళ్ళీ వసురూపాలను పొందుతారని శాపాన్ని సడలించి వశిష్ఠ మహర్షి సడలిస్తాడు వశిష్ఠ మహర్షి. దాంతో వసువులంతా భూలోకంలో జన్మించడానికై పైలోకాల నుంచి భూమి మీదకు జారిపడసాగారు. అప్పుడే సర్వలోక పావని గంగమ్మ కూడా భూమి మీదకే వస్తూ శాప భయంతో ఏడుస్తున్న వసువులను చూసింది. ఎందుకు ఏడుస్తారని అడిగింది. అంతా చెప్పి భూలోకంలో ఎలాంటి నీచుల కడుపును పుట్టాల్సి వస్తుందోనని భయంగా ఉందని అన్నారు. గంగమ్మ అలా భూమి మీదకు రావడానికి ధర్మ సంబంధమైన ఒక్క కారణం ఉంది.
మహాభీషుడు అనే ఒక రాక్షసుడు, మహాభిషుడు అనే ఒక మహారాజు బ్రహ్మ ఆహ్వానం మేరకు బ్రహ్మలోకంలో నిండు సభకు వస్తాడు. అక్కడ గాలికి గంగామాత ధరించిన వస్త్రాలు తొలగిపోతాయి. ధర్మవిరుద్ధమైన చూపులతో ఆమె వంక మహాభీషుడు చూస్తాడు. గంగాదేవి కూడా యథాలాపంగా ఆయన వంక చూస్తుంది. సభా మర్యాదను పాటించని ఆ ఇద్దరిని బ్రహ్మదేవుడు భూలోకంలో పుట్టండిని శపిస్తాడు. ఆ శాపం కారణంగా గంగాదేవి భూలోకానికి బయలుదేరింది. వసువుల కోరికను మన్నించి ఆ 8 మంది తనకు జన్మిస్తారని అభయమిచ్చింది. ఇక మహాభారతంలో భీష్మపర్వాన్ని పరిశీలిద్దాం. బ్రహ్మశాపం పొందిన మహాభీషుడు కూడా భూలోకంలో ప్రతీప మహారాజుకు అంతనుడు శాంతనుడు అనే పేరున కుమారుడుగా జన్మించి గంగాదేవిని వివాహమాడతాడు. ఆ ఇద్దరికీ వసువులో కుమారులుగా జన్మించసాగారు. వశిష్ఠుడు శాపం కారణంగా 7 బిడ్డలను తనకు జన్మించిన వెంటనే గంగానదిలో కలుపుతూ ఉండేది. 8వ బిడ్డ పుట్టినప్పుడు మాత్రం శంతనుడు అడ్డుపడతాడు. గంగను వివాహమాడేటప్పుడు శంతనుడు ఆమె ఇష్టానికి విరుద్ధంగా ప్రవర్తించని మాట ఇచ్చి ఉంటాడు. గంగను వివాహమాడేటప్పుడు శంతనుడు ఆమె ఇష్టానికి విరుద్ధంగా ప్రవర్తించిన మాట ఇచ్చి ఉంటాడు. ఆ మాట తప్పిన కారణంగా గంగా శంతనుడిని విడిచిపెడుతుంది. పుట్టిన పిల్లవాడికి దేవపుత్రుడు, దేవవ్రతుడు అని పేరు పెట్టి తన దగ్గరే 16 సంవత్సరాల పాటు పెంచి సర్వశాస్త్రాలు విద్యలు నేర్పి మళ్ళీ శంతనుడికి అప్పగిస్తుంది. తండ్రి మీద ఉన్న ప్రేమాభిమానాలతో తనకు రావాల్సిన రాజ్యాన్ని గడ్డిపోసతో సమానంగా భావించి వదిలేస్తాడు. ఆ జన్మ బ్రహ్మచారిగా ఉండిపోతానని భీష్మమైన ప్రతిజ్ఞ చేస్తాడు. కురుసభలో తాను ఒక మంత్రిగా ఎంతవరకు ధర్మబద్ధంగా నడుచుకోవాలో ధర్మశాస్త్రానుగుణంగా నడుచుకుంటూ వస్తాడు. కురుక్షేత్ర సంగ్రామంలో జ్ఞానవంతు తన వంతు బాధ్యతగా 10 రోజుల పాటు యుద్ధం చేసి శిఖండి కారణంగా అస్త్రసన్యాసం చేసి కింద పడతాడు, భూమిపై పడిపోతాడు. ఉత్తరాయణ పుణ్యకాలం కోసం 58 రోజుల పాటు అంశయపై వేచి ఉంటాడు. ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాక దేహత్యాగం చేస్తాడు. పరమ భాగవతోత్తముడైన భీష్మాచార్యుడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాక అనగా మాఘశుద్ధ అష్టమి నాడు అంపశయ్యపై నుండి శ్రీకృష్ణ పరమాత్మలో లీనమై తరిస్తాడు. ఈ రోజున ఆ కురు పితామహుని స్మరించడం సంప్రదాయం. భీష్ముని నిర్యాణానంతరం వచ్చిన ఏకాదశి కనుక ఆయన పేరిట మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.